Welcome to True Words six channel. నేను మీ కృష్ణ. మన ఇళ్లల్లో పెద్దలను డబ్బులు ఏమైనా అడిగినప్పుడు తరచుగా మనకు వినబడే మాట, డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా అంటూ కసురుకుంటారు. కానీ ఇప్పుడు ఆ ఊరిలో ఆ మాట అనరు. ఎందుకంటే అక్కడ ఆ చెట్లకు బంగారం, వెండి కాస్తున్నాయి. మరి మీకు నమ్మశక్యం కాకపోయినా ఇది నిజం. ఎక్కడో ఎప్పటి నుంచో ఈ చెట్లను పెంచుతున్నారో తెలియాలి అంటే ఈ కథనం చివరి వరకు చూడండి. మా ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి. యునైటెడ్ సోవియట్ రష్యాలో సరిగ్గా నలభై సంవత్సరాల క్రితం ఉక్రెయిన్లోని చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రం వద్ద అత్యంత పెద్ద ప్రమాదం జరిగింది. దీంతో అక్కడి నీరు, నేల, వాయువు అన్నీ విషపూరితమయ్యాయి. లక్షలాది మంది ప్రజలు ఆ ప్రాంతం విడిచి వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయారు. ఇక ఆ భూమి మొత్తం శ్మశానంలా మారుభూమిగా మారిపోయింది. అలా విషపూరితమైన భూమిని అలా వదిలివేస్తే ఎలా? ఏదో ఒకటి చేయాలి, తిరిగి ఆ భూమిని మనుగడలోకి తీసుకురావాలని శాస్త్రవేత్తల ఆలోచన నుంచి పుట్టింది బయోరెమిడేషన్ అనే పద్ధతి. ప్రకృతిలో కొన్ని మొక్కలకు, చెట్లకు వాతావరణంలో ఉన్న విష వాయువులను పీల్చే, అలాగే లోహాలను పీల్చుకుని తమలో దాచుకునే శక్తి ఉంటుందని తమ పరిశోధనల ద్వారా తెలుసుకున్నారు శాస్త్రవేత్తలు. అలా పంతొమ్మిది వందల తొంభైలో అణు విద్యుత్ ప్రమాదం జరిగిన చెర్నోబిల్ భూములలో పొద్దుతిరుగుడు, ఆవాల పంటలను పండించారు. ఆ పంటలు అక్కడ భూమిని సారవంతం చేశాయి. ఆ భూముల్లో ఉన్న లోహాలు, ఖనిజాలను తవ్వి తీసే పని లేకుండా అవి పీల్చుకున్నాయి. భూమిలో ఉన్న లోహాలు, ఖనిజాల పంటల నుంచి వెలికి తీయాలన్న ఆలోచనలతో ఫైటో మైనింగ్ లేదా అగ్రి మైనింగ్ అనే పద్ధతులను కనుగొన్నారు శాస్త్రవేత్తలు. భవిష్యత్తులో కూడా పెట్రోలు, డీజిల్ అవసరం లేకుండా వాహనాలు నడుస్తాయని ముందుగానే పసిగట్టి, వాహనాలు నడిచేందుకు బ్యాటరీలు అవసరం కాబట్టి నికిల్, కాడ్మియం వంటి పదార్థాలను భూమి నుంచి వెలికి తీయాలి అంటే చాలా లోతుగా తవ్వాలి. తీసిన లోహాలను శుద్ధి చేసే ప్రక్రియలో తిరిగి గాలి, నీరు, నేల కలుషితమవుతాయని దీనికి పూర్తి విరుద్ధంగా ఫైటో మైనింగ్ ద్వారా భూమిని తవ్వకుండానే సన్ఫ్లవర్, ఆవ పంట, పొగాకు, యూకలిప్టస్, స్ప్రూస్, ఫెర్న్, హెంప్ వంటి మొక్కలలో బంగారం, వెండి, నికిల్, కాడ్మియం వంటి ఇతర లోహాలను భూమి నుండి పీల్చుకొని తమ ఆకుల్లో, వేరుల్లో, బెరడులో దాచుకునే శక్తి ఉన్నట్లు శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అప్పటి ప్రభుత్వం వాటిలో ఉండే కొద్దిపాటి లోహాలు చెప్పుకోవటానికి బాగుంటాయి కానీ పండించి కావలసినంత బంగారం కానీ, వెండి కానీ, నికిల్ కానీ తీయాలంటే చాలా ఖర్చు కదా అని అనుకుంటున్న సమయంలోనే అల్బేనియా దేశంలో మెటల్ ప్లాంట్ అనే స్టార్టప్ను ఎందుకు పనికిరాని బీడు భూముల్లో ఒడొంటారేనా అనే మొక్కలను సాగు చేసి హెక్టారుకు నాలుగు వందల కేజీల నికిల్ను పండించింది. అలాగే ఇండోనేషియాలోని కినబాలు అనే ప్రాంతంలో ఫైక్ నాండ్రా అనే ఒక చెట్టు రబ్బర్ చెట్ల నుంచి జిగురు ఏ విధంగా స్రవిస్తుందో అలాగే నికిల్ని స్రవించడం కనిపెట్టి దానిని సాగు చేస్తున్నారు. స్థానికులు ఇప్పుడు ఆ చెట్లను విరివిగా పండిస్తూ నికిల్ను పండిస్తున్నారు. వీటిని పెంచడానికి America, China, Brazil, Cuba లాంటి దేశాలు ముందుకు వస్తున్నాయి. అబ్బబ్బా, బంగారం చెట్లని ఎంతసేపు నికిల్ గురించే చెప్తున్నారని అనుకుంటున్నారా? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఈ మధ్య ఫిన్లాండ్లో క్రిస్మస్ చెట్లుగా పిలువబడే స్ప్రూస్ వృక్షాల్లో బంగారపు రేణులు జాడను కనిపెట్టారు. సో దీనికే కాదు, సన్ఫ్లవర్, ఆవా, యూకలిప్టస్ చెట్లు కూడా బంగారాన్ని దాచుకునే గుణం ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. భూమిలో ఉన్న బంగారాన్ని పీల్చుకొని ఇతర లోహాలను భూమి నుండి పీల్చుకొని తమ ఆకుల్లో, వేరుల్లో, బెరడులో దాచుకునే శక్తి ఉన్నట్లు శాస్త్రవేత్తలు కనిపెట్టారు. అయితే వీటిని పెంచి వీటి నుంచి బంగారాన్ని వెలికి తీయడానికి చాలా ఖర్చు అవుతుండడంతో మైనింగ్ జరిగే ప్రాంతాలలో వీటిని పెంచి కాలుష్యం బారి నుంచి నేలను, నీరును, వాయువును కాపాడుతున్నారు. అయితే హెచ్ టూ ఈఆర్జీ అనే సంస్థ మాత్రం మొక్కల నుంచి వెలికి తీసిన లోహాలతో నగలను తయారు చేస్తుంది. ఏదేమైనా త్వరలోనే లోహాలను వెలికి తీసే ప్రయత్నం ఫలి అందరం బంగారం, వెండి పంటలను మన పెరట్లోనే పెంచుకొని బంగారు కుటుంబాలుగా విరాజిల్లాలని ఆశిస్తూ ఈ బంగారం వెండి చెట్ల కథనం మీకు నచ్చినట్లయితే అంతర్జాలంలో మాకు దొరికిన సమాచారం మేరకు మాదైన శైలిలో ఈ కథనాన్ని అందించాం. ఈ కథనం మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి.